ఓకేనా? నా ఫోన్ అలాగా ఎట్లా ఉంది? Hello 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 hello, voice వస్తుందా అండి? Voice, hello hello madam. Okay, అవునండి. ఓకే మేడం, దీంట్లో ఇంప్లీడ్ అవ్వడం వల్ల మీకు ఉపయోగం ఉండదండి. వేరే కేసులో ఇది 33 GO against దాంట్లో ఇంప్లీడ్ అవ్వండి, మీకు బెనిఫిట్ ఉంటుంది. ఓకే, 100% 33 GO లేదంటే కంపల్సరీ 4/7 ఇంప్లిమెంట్ చేయాలి. కానీ గంపగుత్తగా ఇవ్వద్దు. గంపగుత్తగా ఇచ్చి సుప్రీంకోర్టుకు ఇచ్చిన అఫిడవిట్లోనే నేను ఒక్క క్లాస్ కూడా తెలంగాణలో చదివేయలేదు, ఓన్లీ ఇంటర్మీడియట్ వచ్చి తెలంగాణలో చదివిన అని అన్నోనికి సీట్ ఇస్తే దాన్ని మనోళ్ళు సమర్థిస్తే ఎంతవరకు సాధ్యమండి? కనీసం ఒక 3-4 అన్నా చదవాలి కదా, ఏయో 4 అన్నా.
అది అదే మేడం, ఓకే మేడం. ఈ గ్రూప్లో మెసేజ్ పెడుతున్న నిమ్మల సంథింగ్ అండ్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు నేను లైవ్లో ఉన్నా, మీరు కాల్ చేయండి. 7386616660కి ఇప్పుడు మీరు కాల్ చేయండి. ఇప్పుడు మీరు కూడా చాటింగ్లో ఉన్నారు కదా, ఇప్పుడు నేను యూట్యూబ్ లైవ్లో మీకు నేను ఆన్సర్ చేస్తా. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడు కాల్ చేయండి నాకు. యూట్యూబ్లో వాట్సాప్లో చాట్ చేస్తున్నటువంటి ముగ్గురు ఉన్నారు కదా, మీరు నేను లైవ్లో ఉన్నా 7386616660 మీరు కాల్ చేయండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మీకున్న డౌట్లే చాలామందికి ఉన్నాయి. I will clarify. Me call కోసం ఇప్పుడు నేను వెయిట్ చేస్తున్నా యూట్యూబ్ లైవ్లో. ఆ లెవెల్లో నిమ్మలా ఉన్నాడు కదా, సుప్రీంకోర్టుకు ఒక్కొక్కరు బొమ్మన్నాడు కదా, వాడికి ఎంత శాతం అవుతుందో, ఒక్కొక్కరు ఎట్లా పోగలుగుతారో నేను మాట్లాడతా. రెస్పెక్ట్ ఇచ్చి నేను రోజు ప్రతి అంశాన్ని చూసుకుంటూ వెళ్తున్నాం. మీకు ఏది డిబేట్ చేయాలనో తెలుసు, ఎట్లా డిబేట్ చేయాలనో తెలుసు. ప్రతిదానికి ఆంధ్ర తెలంగాణ అంటారు, మా ఆంధ్ర వల్లనే తెలంగాణ బాగుపడ్డదన్న నువ్వు తెలంగాణ లోకల్ స్టేటస్ గురించి ఫైట్ చేస్తున్నప్పుడు నువ్వు డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. మా ఆంధ్రులు చేపట్టాను నేను తెలంగాణ గ్రూప్లో what is నీ అవసరం ఏముంది అసలు? ఇక్కడ అసలు నీ డిస్కషన్ ఏంది? మా లోకల్ స్టేటస్ మా ఇది మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు వచ్చి ఇంటర్ఫీర్ కావాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు నేను లైవ్లో ఉన్నా, కాల్ చేయి మాట్లాడతా. Hi, good morning everybody. So voice వస్తుంది కదా? సో ఇప్పుడు నేను ఇప్పుడు వాళ్ళ ముగ్గురికి కూడా వాళ్ళు వాట్సాప్లో ఉన్నారు, నేను వాళ్ళ వాట్సాప్లో మెసేజ్ పెట్టా. సో వాళ్ళు కాల్ చేస్తే మాట్లాడితే దాని తర్వాత నేను చెప్పాలనుకున్న అంశాన్ని చెప్తా.
ఈ ఆంధ్ర బార్డర్, ఈ ఆంధ్ర వీళ్ళంతా కూడా ఎట్లుంటుందని అంటే మనకు తెలియకుండానే మనల్ని ఎగదొక్కకపోవడం అనేది ఎప్పటి నుండో అలవాటు. సరే అయిపోయింది, మనం ఒక ఇంటలెక్చువల్, ఎవరిని ఏమనొద్దు. నేను కేసు వేసిన వాళ్ళందరినీ మీరు కేసు వేసిన కేసురని అడగలేదు, కేసు వేయకూడదని చెప్పలేదు. హలో సార్, గుడ్ మార్నింగ్, నేను NEET PARENT నుండి మాట్లాడుతున్నా. చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి. ఏం చెప్పినావు చెప్పండి, చెప్పండి ఇప్పుడు చెప్పండి. నేను లైవ్లోనే ఉన్నా, యూట్యూబ్లో అందరు వింటారు, మీ ఆవేదన ఏందో చెప్పండి. ఇగో ఇటు ఈనండి, భారతదేశంలో మన తెలంగాణలో 1973 నుండి కేవలం 4 సంవత్సరాలు చదివిన వాళ్ళకే ఇస్తారు. ఇది ఇప్పుడు వచ్చింది కాదు. వినండి అండి, వినండి అండి, నేను చెప్పేది వినండి. మీరు చెప్పింది వినకుండా మీరు ఏదో అన్యాయం జరుగుతుంది, ఏదో జరుగుతుంది, నేనేదో దొబ్బుతానా దోసుకు తింటానా అనేది ఇది మీది. వినండి వినండి, నేను క్లారిటీ ఇస్తా, వినండి. నేను వాడు అనలేదు. సరే ఉంటేమే కానీ నేను వినండి, నేను చెప్తా వినండి. నేను మీ వాయిస్ మొత్తం విన్నాను, నేను క్లారిటీ ఇస్తా, నేను లైవ్లో ఉన్నా, వినండి. సార్ మీ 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 ఇప్పుడు మీ వాదన ఏందో నాకు అర్థమైంది, నేను చెప్పేది క్లారిటీగా వినండి. మీకు సబ్జెక్టు కావాలి అని అంటే వినండి సార్. ఇప్పుడు మీరు వింటారా వినరా? నేను అస్సలు సారీ చెప్పను, నేను అస్సలు సారీ చెప్పను. ఆర్గ్యూ చేయకపోతే గ్రూప్లోకి లెఫ్ట్ అవ్వండి. మీరు సపరేట్గా ఒక గ్రూప్ ఉన్నది. నేను ఇప్పటికి 3 సార్లు బొచ్చిన మందిని తీసేసిన, రిమూవ్ చేసినా కూడా యాడ్ అవుతున్నారు మీరు, రిమూవ్ చేసినా కూడా యాడ్ అవుతున్నారు. నేను ఎవరిని యాడ్ చేయలే. ఇఫ్ మీరు దీనికి పాసిబిలిటీ ఉన్న వాళ్ళను యాడ్ కమ్మని చెప్పిన. చెప్పండి మీ వాదన చెప్పండి, నేను వింటా.
It's not correct.
ఇప్పుడు మీరు సబ్జెక్టు మాట్లాడుతా అంటేనో మాట్లాడండి, లేకపోతే పెట్ట.
Chari గారు, మీరు
నేను వాడలేదు.
not correct.
if దాంట్లో ఆ తెలంగాణలో వాడోడు ఈడోడు ఇట్లా యాడ్ అయ్యండి అంటే అంటాం, అది తెలంగాణ యాస, తెలంగాణ పదం అది.
తప్పది.
సో ఇది వాళ్ళు కాంట్రవర్సీ చేయడం వాళ్ళ ఉద్దేశం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి ఉన్న ఒక డౌట్ను నేను క్లారిఫై చేయదలుచుకున్నా. 4 by only 9th 10th 11th 12th వస్తే తెలంగాణలో చాలామంది 4 సంవత్సరాలు చదివిన వాళ్ళకి ఇక్కడ లోకల్ వస్తుంది, భవిష్యత్తులో ప్రాబ్లం అవుతుంది అనేది ఒక వాదన. ఇప్పుడు అదే కదా 50 సంవత్సరాల నుండి ఉన్న రూల్ కూడా అదే. 4 సంవత్సరాలు చదివితే లోకల్ అయ్యారు 50 సంవత్సరాల నుండి కూడా. అది ఆంధ్రోలే కావచ్చు, బీహారోలే కావచ్చు, రాజస్థాన్ వాళ్ళే కావచ్చు, ఇంకెక్కడి నుండి అయినా వచ్చిన వాళ్ళు కావచ్చు. 50 సంవత్సరాల నుండి ఇదే దోపిడీ జరిగింది. కొత్తగా ఈ 4 సంవత్సరాలు పెడితే అన్యాయం కొత్తది కాదు. దీనికి దీనికి ఎందుకు తేడా? ఏదైనా 4 సంవత్సరాలే కదా అంటే ఈ 4 సంవత్సరాలలో జరిగే అన్యాయంతో పాటుగా, అంటే ఓన్లీ 4 సంవత్సరాలు తీసుకోవడం వల్ల ఎవరన్నా ఒకటి వచ్చి ఇక్కడ 4 సంవత్సరాలు చదివి లోకల్ తీసుకుంటారు అనే అన్యాయంతో పాటుగా అదనంగా దొంగ సర్టిఫికెట్లు వస్తున్నాయి. అది ఇంకో పెద్ద అన్యాయం. అసలు ఇదే 10 సంవత్సరాలు లేకపోతే 1 to 10 పెట్టాలే బాగుంటుంది అంటే బాగుంటుంది, కానీ నువ్వు నేను పెట్టలేం కదా. ప్రభుత్వమే గతంలో ఉన్న 4 సంవత్సరాలనే కంటిన్యూ చేస్తాం, కానీ సర్టిఫికెట్లు దొంగ చేస్తున్నాయి, కనీసం ఇక్కడ బోర్డు సర్టిఫికెట్లు ఉంటాయని దీన్ని తీసుకొచ్చింది. సో ఇలా 4 అయితే ఎవరైనా వస్తారంటే ఇలా 4 అయితే రావట్లేరా? ఇదా పిక్ ఎక్కడ నుండో 4 సంవత్సరాలు పిక్ చేస్తే అయితే ఇంకా భయంకరమైన అన్యాయం జరుగుతుంది. వరుసగా కూడా కనీసం 4 సంవత్సరాలు ఉంటాడు ఈడ. లేకపోయినా ఇంటర్మీడియట్ ఓన్లీ తెలంగాణలో చదివితే ఎక్కడనో ఒకట 6 to 7 7 to 8 చదివినట్టు సర్టిఫికేట్ తీసుకొస్తాను, లోకల్ తీసుకుంటాడు. ఇది ఘోరమైన అన్యాయము. ప్రతిదానికి డబ్బులు తీసుకుంటాడు, దొబ్బేస్తాడు. సుప్రీంకోర్టులో కేసు వేసిన వాళ్ళందరూ పుణ్యానికి వేశారా? డబ్బులు ఇయ్యలే. ఒక్కొక్కరు ఎంత పెట్టారో చెప్పండి, వసూలు చేయలే. హలో హలో సార్ చెప్పండి సార్. సార్ నమస్తే, ఇక్కడ ఆఫీస్లో ఉన్న లైవ్ పెట్టినా ఒక 5 మినిట్స్లో వస్తాం. నేను ఇక్కడ దిల్సుఖ్నగర్ నుండి స్టార్ట్ అవుతా. నేను ఇది అయిపోయినాక మీకు కాల్ చేస్తాను.
సో అంటే ఒక అన్నెసెసరీ ఆర్గ్యూని తీసుకొచ్చి నిన్న సుప్రీంకోర్టులో ఆయా దగ్గర నేను పోలే, ఒక కోర్ గ్రూప్ అని ఒకటి పెట్టుకున్నాం, వీలైన వాళ్ళు ఉండండి అని. దాంట్లో ఎవరు వీలైతారో నిన్న హైదరాబాద్లో ఉన్న వాళ్ళు రమ్మన్నా, ఇద్దరు సార్లు వచ్చారు. ఆ ఇద్దరు సార్లతో పాటు నేను పోయాను. ఏ ఒక్క అంశాన్ని కూడా ఒక నలుగురితో పంచుకొని ఏది బెటరో ఆలోచించుకొని, మన కాన్సెప్ట్ ఏంది, 33 జీవోను అమలు చేయండి అనేది ఒకటైతే, కనీసం మీకు ఇది సాధ్యం కాకపోతే లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి 4/7 అన్న అమలు చేయండి. కానీ ఇరెస్పెక్టివ్గా అసలు ఏ సంబంధం లేకుండా కోర్టుకు వచ్చారు కాబట్టి ఈ ఒక్క సంవత్సరం లోకల్ ఇస్తా అంటే, లాస్ట్ ఇయర్ 135 మందిలో 86 మంది లోకల్ స్టేటస్ పొందితే, ఏ కేటగిరీ సీట్లు పొందితే దాంట్లో 55 సీట్లు ఇరెస్పెక్టివ్ ఆఫ్ తెలంగాణ. దీని గురించి ఒక్కడన్నా మాట్లాడా? ఈరోజు అన్యాయం అవుతుందని గ్రూప్లో ఒకటే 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 మాట్లాడుతున్నావు. 55 MBBS సీట్లు తెలంగాణ విద్యార్థులయ్యి తెలంగాణలో ఒక్క క్లాస్ చదవకుండా పోయినాయి. ఏ ఒక్కరు కూడా ఆ రోజు నిజంగానే ఇది అన్యాయం జరిగింది అని అనలేదే. 10 మంది బీడీఎస్ సీట్లు ఏ కేటగిరీ తీసుకున్నారు అనలేదే. Hello hello sir, good morning. పేరు సార్ చెప్పండి. అవును చెప్పండి. అవును అవును సార్ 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 మేము ఒక డిమాండ్లో వెళ్ళినప్పుడు దాన్ని చెప్తూనే ఆడ ఇగో ఇది అన్యాయం జరిగింది, దీంట్లో ఇగో వీళ్ళకి అన్యాయం జరిగినప్పుడు ఇగో గిది చేయాల్సి ఉంటుందని చెప్తారు తప్ప దాన్ని రిటర్న్కి ఇవ్వరు సార్. సో దాన్ని అంత పెద్దగా రాయడం సాధ్యం కాదు విషయాన్ని. మేము జరిగిన ప్రతి డిస్కషన్లో కూడా, నిన్న సుప్రీంకోర్టు జరిగిన దగ్గర కూడా అదే విషయాన్ని ప్రస్తావించిన, ఇగో ఇరెస్పెక్టివ్ ఆఫ్ ఇట్లు ఇచ్చిర్రు, ఎవరికైతే ఇబ్బంది అవుతుందని జెన్యున్గా కోర్టుకు వచ్చిర్రో ఆడ మన గవర్నమెంట్ ఏం వాదించాలి, వీళ్ళకు 4/7 రూల్ వీళ్ళు చదువుకున్నారు, వీళ్ళు 33 ఇబ్బంది అవుతున్నప్పుడు మేము 4/7 ఎవరెవరికి ఇబ్బంది అవుతుందో వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తామని గవర్నమెంట్ చెప్తే అసలు కేసు క్లోజ్ కదా, ఒక 3 సంవత్సరాలు 4/7 వాళ్ళని కూడా చూసుకుంటామని అంటే అయిపోద్ది కదా అని మేము కూడా సుప్రీంకోర్టులో అదే అన్నాం. అదేం చూడకుండా ఇట్లా ఇచ్చారంటే ఈ కాజ్ మీద మీరు నిలబడండి, ఆ 4/7 వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఎవరికి అన్యాయం చేయాలని చూడదు. ఆ 4/7 జెన్యూన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చూసుకొని అది కాని వాళ్ళకి 33 ఎవరికి ఉంటే ఇంప్లిమెంట్ చూడమని చెప్తుంది, మీరు దీని మీద ఫైట్ చేయొచ్చు అని చెప్పింది. సో ఈ 4/7 ఇంప్లిమెంటేషన్కు ప్రాబ్లం లేదు. బట్ వితౌట్ ఒక్క క్లాస్ కూడా ఓన్లీ డైరెక్ట్ ఇంటర్మీడియట్ మధ్య లెక్కనో చదివితే ఈ 4 సంవత్సరాలు కూడా చదవకుండా తెలంగాణ తీసుకపోతే ఏం చేస్తారు చెప్పండి సార్? దాన్ని సార్ మేము నేను ఇప్పటికి కూడా 33 జీవో అమలు చేయాలి. దాని అమలులో అన్యాయం జరుగుతున్నటువంటి 10 సంవత్సరాలు ఇక్కడ చదివిన వాళ్లకు బట్ స్ట్రిక్ట్లీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి 4/7 అన్న చూడాలి. అది కూడా చూడకుండా ఇస్తామనంటే తెలంగాణ ఎంబీబీఎస్ ఎట్లా నిండా ముంచినట్టే. ఇది నా voice. Okay sir. Sir sir మీ ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను సార్. డిమాండెడ్గా మీరు ఏదన్నా రాయించే ప్రయత్నం చేయలేరు. సో ఒక వాయిస్ మీద వెళ్తున్నప్పుడు దాంతో పాటుగా రెమెడీస్ చెప్తారు. ప్రతి దాన్ని ఎవ్రీ సందర్భంలో నేను దండం పెట్టి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా ఫస్ట్ నుండి వీడియోలు చూడండి, నేను ఏం చెప్పానో ఉంటుంది మీ దగ్గర. ఓకే, ఇక అంతే సార్. ఇక మళ్ళీ మీరు అది రాయలేదు, ఇది రాయలేదు, తమ్లైన్ పెట్టలేదు, మీరు పోయిన కాడ మాట్లాడలేదు అని అంటే ఇక నేను ఇప్పుడు మీరు ఎవరైనా వచ్చారా నాతో పాటు, మేము కూడా ఉన్నాం సార్, ఇగో దాంతోపాటు దీన్ని అడ్రస్ చేయండి అని ఎవరు రాలే కదా సార్. సార్ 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 నేను ఇప్పుడు సార్ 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 నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, 10 సంవత్సరాలు ఇక్కడ చదివి తెలిసో తెలియక నేను కొన్ని కేసులు కూడా చెప్పాను. భూపాల్పల్లిలో, వరంగల్ జిల్లా భూపాల్పల్లిలో ఒక తల్లి ఎస్సీ బిడ్డ 1 to 10th చదివి పక్కింటోళ్ళు ఏదో హైదరాబాద్ విజయవాడలో బాగుంటుంది అంటే 2 సంవత్సరాలు చదివిపించింది. నా బాధ గిట్లున్నా సార్ అని ఆమె చెప్పింది. ఇట్లాంటి జెన్యున్ కేసులు ఉన్నాయని కూడా నేను లైవ్లో చెప్పాను. నేను ఇంతకంటే ఎక్కువ నేను ఎక్కువసార్లు ఏం చెప్పలేను సార్. సార్ అది లాస్ట్ ఇయర్ జరిగిన ఇష్యూ బేస్డ్ రాసినటువంటి అంశం అది. మేము ప్రతి సందర్భంలో కూడా సార్ ఈ ఇష్యూలో వాళ్ళు ఎవరు నాతో కలిసి రాలేదు, డ్రాఫ్టింగ్లో ఎవరు కలిసి రాలేదు. సో if మీరు ఎక్కడన్నా మాతో కూడా యాడ్ అయ్యి ఇది జెన్యున్ ప్రాబ్లం అని యాడ్ అయితే దాన్ని కంపల్సరీ రిప్రజెంటేషన్లో మారుతాయి. ఎవరు వస్తే ఎవరెవరు వచ్చి ఏది డిమాండ్ చేస్తారో అది ఉంటుంది.
సార్ సార్ నేను 100% మీరు 4/7 చూడండి అని డిమాండ్ చెయ్యను. 4/7 ఇంప్లిమెంట్ చేయాలని డిమాండ్ చేయను. సార్ సార్ వినండి, ఇప్పుడు నాకు టైం లేదు. నేను ఆల్రెడీ సార్ సారీ, నేను ఆల్రెడీ మీకు క్లారిటీ ఇచ్చాను. ఇక మళ్ళీ దాన్నే దాన్నే మాట్లాడడం వల్ల ఉపయోగం ఉండదు. ఓకే ఓకే సార్. సార్ నేను ఆల్రెడీ చెప్పాను, మీకు దండం పెడతా. నేను లైవ్కి ఇప్పుడు లైవ్ అయిపోయిన తర్వాత నేను అటు పోవాలి. ఒక 2-3 అంశాలు క్లారిటీ ఇవ్వడానికి నేను వచ్చాను. ఇప్పుడు నేను ఆడికి పోతా అన్నాం, ప్రెస్ మీట్ మీకు కూడా చూసి ఉంటారు గ్రూప్లో. సార్ ఎవరైతే జెన్యున్ 1 to 10 చదివారో, జెన్యున్ 1 to 10 ఇక్కడ చదివారో వాళ్ళు డిమాండ్ చేయడంలో 1% కూడా అన్యాయం కాదు. వాళ్ళు సపరేట్గానే డిమాండ్ చేయొచ్చు, మాతో కూడా వచ్చి. సార్ నేను చెప్పేది వినండి, వాళ్ళు జెన్యున్ సపరేట్గానే డిమాండ్ చేయొచ్చు, మాతో కూడా గడిచి వచ్చి ఇగో ఇది మా ఒరిజినల్ ప్రాబ్లం అని మాతో పాటు ఇంక్లూడ్ అయ్యి మాతో పాటు ఉండొచ్చు. కన్సిడర్ చేస్తూ ఇగో ఈ ఇష్యూలో ఇగో ఈ విధంగా తెలంగాణ విద్యకు అన్యాయం జరిగింది, బట్ మా ఇద్దరి మధ్యలో జరుగుతున్న గొడవలో వేరే వాళ్ళు అసలు చదవని వాళ్ళు వచ్చారని మనం చేసుకోవచ్చు. ఇది ఇక్కడ వరకు ఓకే సార్. సార్ ఇప్పుడు కవిత మేడం దగ్గర మీతో కూడా మాట్లాడిస్తా. Okay right. So ఈ డీవియేషన్ అంటే ఎప్పటి నుండో జనాలు మనల్ని ఇలా చేసుడు అనేది కామన్. యాక్చువల్గా నేను మంచి కాన్సెప్ట్తో వీడియో పెట్టాలని అనుకున్నాను. ఇవే ఉంటుంది కథ. హలో హలో నమస్తే సార్, శ్రవణ సార్. సార్ చెప్పండి. ఓకే ఓకే సార్, నేను చూస్తాను, మీరు వాట్సాప్ పెట్టండి sir. Okay sir, okay okay sir, no problem. ఒకసారి వాట్సాప్ పెట్టండి సార్, నేను యూట్యూబ్ లైవ్లో ఉన్నాను సార్. పెట్టండి సార్. Okay okay. So ఒకసారి నేను క్లుప్తంగా ఒక 2-3 అంశాలు చెప్తాను. లైవ్ ఈరోజు సాయంత్రం పర్ఫెక్ట్గా డిస్కస్ చేస్తాను.
సుప్రీంకోర్టులో నిన్న చెప్పిన ఇవాళ చెప్పిన ప్రభుత్వం వాదన వినిపిస్తున్నప్పుడు ఎవరికైతే కొత్త రూల్ ఇబ్బంది అవుతుందో వాళ్ళకు పాత రూల్ ఇంప్లిమెంట్ చేస్తామని అంటే 55 MBBS సీట్లు మనకు మిగిలేటి, ఫస్ట్ థింగ్. రెండవది, కొత్త రూల్ని ఛాలెంజ్ చేస్తున్న సందర్భంలో ఎవరైతే 4/7 రూలో 1 to 10 చదివారో వీళ్ళు కూడా ఎక్కడ వీళ్ళ లాయర్ కూడా అంటే వాళ్ళకు కూడా ఇబ్బందే, ఎవరు పడితే వాళ్ళు వస్తే. కానీ వాళ్ళు ఎక్కడ కూడా మాకు వస్తే చాలు అనుకున్నారు తప్ప మా మధ్యలో వేరే వాళ్ళు అసలే చదవని వాళ్ళు ఇరుకుతున్నారు, వాళ్ళని తీసేద్దామనే ఆలోచన ఎక్కడ రాలేదు వాళ్ళకు. వాళ్ళందరూ కలిసి అసలు చదవని వాళ్ళు 1 to 10 అందరూ కలిసి యూనిటీగా పోయి కేసు వేసుకొని సాధించుకున్నారు. మనం నికార్స్గా తెలంగాణలో ఉండి తెలంగాణ సర్టిఫికెట్లు ఉండి అన్నీ కలిసి ఇది మా హక్కు మేము సాధించుకుంటామంటే మీరు అదెందుకు వేస్తారు, ఇదెందుకు వేస్తారు, సుప్రీంకోర్టులో మీరు ఎందుకు మాట్లాడతారు, డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు, ఈ నానా యాగిరి. తెలంగాణ ఒక రాష్ట్రం, స్థానికత రూల్ చేసుకునే అవకాశం ఉంటుంది. దేశంలో ప్రతి రాష్ట్రానికి కూడా స్థానికత రూల్స్ ఉంటాయి. ఒకరేమో నేను వేరే వేరే జాబ్ చేసిన అంటారు, ఒక తెలంగాణలో జాబ్ చేసేటోళ్ళు లేరు. ఆంధ్రాలో ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు. ఆడ వేరే సుప్రీంకోర్టు సెంట్రల్ జాబ్స్ ఎవరు చేయరా? ఆడ ఏ రూల్ ఉంటుందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, అడగండి పలానా రాష్ట్రంలో ఇట్లా ఇస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్, సో మాకు కూడా ఇవ్వాలని. ఓన్లీ తెలంగాణలోనే విదేశాలలో పోయేటోళ్ళు ఉంటారు, తెలంగాణ వేరే రాష్ట్రాల్లో పోయేటోళ్ళు ఉంటారు, తెలంగాణలో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు ఉంటారు. అన్ని ఎగ్జామ్షన్స్ అన్నీ తెలంగాణలో కావాలి. తెలంగాణ అనే రాష్ట్రం ఎవ్వరు పడితే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే రాష్ట్రంగా తయారైపోయి, ఒక ధర్మసత్రంగా తయారైపోయి, ఒక వాదం కోసం ఏర్పడ్డ గ్రూప్లో కూడా ఎంత ధైర్యం ఉంటే ఇది తప్పు అని చెప్పాలి. ఒక వాదం కోసం ఏర్పడ్డ గ్రూప్లో అంటే వీళ్ళు ఏం చేయలేరు తెలంగాణ వాళ్ళు, ఈ గ్రూప్లో మనం ఇష్టం ఉన్నట్టు మాట్లాడవచ్చు, ఇదే కదా. సో అంటే MBBS సీట్లను ఏ అడ్డదారిలోనైనా కొట్టేయాలని బరబ్బర్ డిసైడ్ అయ్యారు వాళ్ళు. ఇక ఈ ఒక్క సంవత్సరం కేసు వదిలిపెట్టాలి, ఈ ఒక్క సంవత్సరం మనం కేసు వేయదు, ఇంప్లీడ్ వేస్తే మనం ఇంప్లీడ్ అయితే 100% మనం అనుకున్నది జరుగుతుంది. అంటే అయితే 33 ఇంప్లీడ్ అయితే, లేకపోతే 4/7 ఇంప్లీడ్ అవుతుంది, కేసు అవుతుంది. సో అది వద్దు అనడానికి ఎక్కడ వేరే గ్రూపులు 33 జియో గురించి మనం తప్ప, అంటే మనల్ని ఒక్కరిని ఎట్లన్నా చేసి దీన్ని ఆపితే సరిపోద్ది అనే కాన్సెప్ట్లో ఉన్నారు.
ఒక వాదాన్ని మేము ముందు, అరే నువ్వు వాదమే చేయొద్దు, నువ్వు అట్లా మాట్లాడొద్దు, నువ్వు ఇట్లా మాట్లాడొద్దు, నువ్వు ఇట్లా లెటర్ రాయొద్దు, రేపు పొద్దున నేను ఏ బట్టలు వేసుకోవాలా, ఏం తినాలా, ఏం చేయాలని కూడా మీరే డిసైడ్ చేస్తారా? మీరు కేసు వేయొద్దని మేము ఎక్కడన్నా అన్నామా? ఒక్క క్లాస్ కూడా చదవకుండా హైకోర్టులో కేసు వేశారు, సుప్రీంకోర్టులో కేసు వేశారు, మీరు ఎందుకు వేశారని ఎవరన్నా అడిగారా? నేను చూపెట్టినా లిస్ట్ మీకు ఇప్పుడు చూపెట్టినా, మొన్న ఆల్రెడీ చూపించిన. నేను అందుకనే గోశాల డైరెక్టర్ని తిట్టిన, తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరిగింది అన్నది ఎవరు ఎంతమంది వచ్చారని అంటే జస్ట్ 22 to 30 members వచ్చారు. నువ్వు కేసుకు పైసలు ఇచ్చిన వాళ్ళ దాంట్లో అన్యాయంగా ఎంతమంది జాయిన్ అయ్యారంటే 55 మంది జాయిన్ అయ్యారు 86 సీట్లల్లో. ఏది ఎక్కువైందో చూడండి, 22 మంది ఎగ్జామ్షన్స్ కోసం ఈ ఒక గవర్నమెంట్ యాక్సెప్ట్ చేస్తే 55 మంది అక్రమంగా జాయిన్ అయ్యారు. ఈ 22 జెన్యూన్, 55 డిఫరెంట్ క్లాసులు. ఎవరు ఇదంతా? Okay, whatever it. So సాయంత్రం మాట్లాడదాం. సో ఈవినింగ్ లైవ్ పెడతాను. మనం కంపల్సరీ అలా సాయంత్రం వరకు ఒక ఫిగర్ వస్తేనే రేపు వర్క్ స్టార్ట్ అవుతుంది. రేపు పొద్దున్న నుండి రేపు ఎల్లుండి సాటర్డే సండే పేపర్స్ అని రెడీ చేస్తే మండే రోజు సుప్రీంకోర్టులో ఫైల్ చేయడానికి అవకాశం వస్తుంది. అది ఎప్పుడు రిజిస్టర్ అయితే ఏంటంటే నెక్స్ట్ ఇయరింగ్కి మనకు ఛాన్స్ ఉంటుంది. నేను క్లియర్గా చెప్పిన సాయంత్రం మళ్ళీ చెప్తాను. సో ఇప్పుడు అందరూ కూడా సో మనం ఈరోజు అనుకున్న ప్రోగ్రామ్ అడిగి వచ్చే ప్రయత్నం చేయండి. సో అందరం సహకరిస్తే చేస్తాం, సహకరించకపోతే వైడవుతాం. దీంట్లో ఎట్లాగ వస్తుంది కదా అని నేను చూస్తా కూర్చుంటానంటే చూస్తుంటే గట్టిగా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఏం జరిగిందో ఈ ఇయర్ కూడా అదే జరిగితే చేసేది ఏమి ఉండదు. జరగకపోతే సంతోషం, అంతా దైవాధీనం, ఏం జరుగుతుందో జరుగుతుంటే అదే జరుగుతుంది. Okay, well and good. Good morning అందరికీ. సో సాయంత్రం మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే మన ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాం. సో ఒక 2-3 ప్రోగ్రాములు కొంచెం సీరియస్గా తీసుకుందాం అనుకుంటున్నాను. వీళ్ళందరితో డిస్కస్ చేసి సో సండే రోజు ఒక పెద్ద ప్రోగ్రామ్ ప్లాన్ చేద్దాం అనుకున్నాం. ఆల్రెడీ మనం గతంలోనే చేద్దాం. సో 100కు 100% స్టార్టింగ్ కంటే ఇప్పటికీ మనల్ని డీవియేషన్ చేసే బ్యాచ్ పెరిగింది, ఇంకా పెరుగుతుంది. ఇంకా చాలా విధాలుగా ఏవేవో కథలు చెప్పి ఏవేవో ముచ్చట్లు చెప్పి ఆపే ప్రయత్నం అయితే జరుగుతుంది. మనం ఆగుతామా ధైర్యంగా ముందుకు వెళ్తాం అనేది మనందరం యూనిటీగా ఉన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. Okay, thank you, thank you.